వ్యక్తిగతంగా ఒంటరిగా చేయలేని దాన్ని చేయగలిగాడు. వ్యక్తిగతంగా ఒంటరిగా నువ్వు చేయలేని దాన్ని దేవుడు నీ చేత చేయించగలడు. ఎప్పుడో తెలుసా? ఆ చేయించే దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు. కానీ సంసోను ఏం చేశాడంటే ఒక అమ్మాయి ప్రేమలో పడ్డాడు. ప్రేమ ప్రేమ అని చెప్పి ఆ అమ్మాయి కూడా తిరిగాడు. ప్రత్యేకంగా జీవించవలసిన వాడు, పరిశుద్ధంగా జీవించవలసిన వాడు, ప్రతిష్ఠించబడిన వాడు, ప్రభు దృష్టిలో ఆయన చిత్తం చేయాల్సిన వాడు దేవుణ్ణి పక్కన పెట్టి, దేవుని తలంపులను, ఉద్దేశాలను, ఆలోచనలను, ప్రణాళికను పక్కన పెట్టేసి ఒక అమ్మాయి కూడా పడ్డాడు. ఆ అమ్మాయి నా సర్వస్వం అనుకున్నాడు. ఆ అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనుకున్నాడు. ఇంట్లో ఉన్న తల్లి తండ్రి వద్దురా, ఆ అమ్మాయితో నీకు సంబంధం వద్దురా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దురా, ఆ అమ్మాయి ఫిలిష్తీయుల అమ్మాయిరా, వారు దేవుణ్ణి ఆరాధించర్రా, మనిషిని సృష్టించిన దేవుణ్ణి కాకుండా మనుషులు సృష్టించిన దేవుణ్ణి ఆరాధించే ప్రజలరా వాళ్ళు, వాళ్ళతో నీకేమిట్రా సంబంధం అని చెప్పి తల్లి తండ్రి ఎంత మొత్తుకున్నా సరే నా ఇష్టం, నా పెళ్ళి, నాకు ఆ అమ్మాయి ఇష్టం అని చెప్పి బలవంతం చేసి తల్లిని తండ్రిని ఒప్పించి పెళ్లి చేసేసుకున్నాడండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? తల్లిని తండ్రిని బలవంతం చేసి ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, నా ఇష్టం, నా పెళ్ళి, నా జీవితం అనే తలంపు కలిగి, అది దేవుని చిత్తమా, వాక్యానుసారమా, దేవుడు ఏర్పరిచినటువంటి జీవిత భాగస్వామా కాదా, నాకు అవసరం లేదు, నాకు నచ్చాడు, నాకు నచ్చింది, నా ఇష్టం అని పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సంసోను బహుబలాఢ్యుడండి. 1000 మంది మగాళ్ళను చంపేశాడు, కానీ ఒక్క అమ్మాయిని జయించలేకపోయాడండి. అర్థమైందా మీకు? మీ పవర్ అలాంటిది. 1000 మందిని ఎదిరించగలిగాడు, కానీ ఒక అమ్మాయి సంసోన్ని చూస్తే అంతేనండి, కూడబడిపోయాడు. ఏమంటాం చెప్పండి? ఏమైంది? ప్రేమ అన్నాడు, పెళ్ళి అన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి కాస్త పెటాకులు అయిపోయింది. ప్రేమ పెళ్లి కాస్త పెటాకులు అయిపోయింది. వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు వచ్చినాయి. దయచేసి గమనించండి, ప్రేమ పెళ్ళికి పెద్దలు ఏర్పాటు చేసిన పెళ్ళికి ప్రధాన డిఫరెన్స్ ఏమిటయ్యా అంటే, ప్రేమ పెళ్లిలో ఏవైనా పొడపొచ్చులు వస్తే వాళ్ళిద్దరినీ సరిచేసి మళ్ళా సమాధానపరిచేటటువంటి పెద్దలు కరువు అవుతారు. అదే పెద్దలు కుదిర్చినటువంటి పెళ్ళి అయినట్లయితే భర్తలో లోపం ఉన్నా భార్యలో లోపం ఉన్నా పెద్దలు వచ్చి కాసేపు కూర్చోబెట్టి అలా కాదు నాయన, అలా కాదమ్మా అని చెప్పి కాస్త సరిచేసి మళ్ళీ సమాధానపరిచేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజు సంసోనుకు సంసోను భార్యకు మధ్య కొంచెం గొడవలు వచ్చినాయి. సంసోను కోపం వచ్చి ఇంటికి వచ్చేసాడు, భార్యను వదిలిపెట్టి వచ్చేసాడు.
మా అల్లుడు మా అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడని చెప్పేసి సంసోను మామగారు ఏం చేశారంటే సంసోను ఫ్రెండ్కే ఇచ్చి పెళ్లి చేసేసాడు. కొంతకాలం అయిన తర్వాత సంసోను కనిపించింది, నా భార్యను విడిచిపెట్టి రావడం తప్పు, అలా చేస్తుండకుండా ఉండాల్సిందే అని చెప్పి వెళ్ళాడు పాపం తిరిగి అక్కడికి. మామయ్య, నా భార్య నేను తీసుకెళ్ళడానికి వచ్చాను. నీ భార్య ఏంటి నాయన? కోపం వచ్చి నా భార్య నాకు వద్దని చెప్పి వెళ్ళిపోయావు కదా, వెళ్ళిపోయావేమని చెప్పేసి నీ భార్యను మరొకరికి ఇచ్చి పెళ్లి చేసేసాను. ఇప్పుడు ఆమె నీ భార్య కానే కాదు. పిచ్చోడైపోయాడండి. బాహుబలాఢ్యుడు పిచ్చోడైపోయాడు. ఏం చేయాలో